Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం ఇక స్టాక్ వచ్చి 1,55,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు స్టాకు పెరిగింది, అనంతపురంలో ధర కూడా పెరిగింది స్వల్పంగా. ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹150 third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹230 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 230 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే పలికింది. ₹230 to ₹320 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు టాప్ రేట్ ఉంది. ₹350 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా స్వల్పంగా ధర పెరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹270 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ ఉంది. ₹300 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.